పరిరక్షణ కోసం కొత్త రెవెన్యూ చట్టం తీసుకొస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. వరంగల్లో ప్రజాపాలన విజయోత్సవ సభలో ఆయన పాల్గొన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో కబ్జాకు గురైన ప్రతి గజం భూమిని ఎవరిది వారికి అప్పగిస్తామని మంత్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఆనాటి ప్రభుత్వం పేదోళ్ల భూములు, ప్రభుత్వ భూములు, భూదాన భూములు, అదే రకంగా దేవాదాయ భూములు, ఫారెస్ట్ భూములు ఆనాటి పింక్ కలర్ సంబంధించిన వాళ్ళు కబ్జా చేశారు. ఆ భూములన్నీ బయటికి తెచ్చే విధంగా రెవెన్యూ చట్టాన్ని దేశంలోనే ఒక రోల్ మోడల్ చట్టంగా తీసుకొచ్చే విధంగా రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని అతి కొద్ది రోజులలోనే అతి కొద్ది రోజుల్లోనే అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేసి ఒక రోల్ మోడల్ రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి రాబోయే రోజుల్లో ధరణి సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, పేదవాడికి సంబంధించిన ఒక్క గజాన్ని ఎవరైతే ఆనాడు దొంగిలించారో, ఎవరైతే కబ్జా చేశారో, చేసిన ప్రతి గజాన్ని పేదవాళ్లకు చెందే విధంగా ఈ కొత్త చట్టాన్ని తీసుకు.